అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యంగా ఏమైనా వర్షాలు ముప్పు ఉందా? తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా వర్షాలు ముప్పు ఉందా? బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా? ఏర్పడితే ఇది ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావంతో వర్షాలు పడే అవకాశం ఉందా? లేదంటే అకాల వర్షాల ప్రభావంతో మనకి ఒక 2-3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉందా? వర్షాలు పడితే ఏ ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక బంగాళాఖాతంలో మనకి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది మనకి 18వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో అని ఇప్పటికే నేను మీ అందరికీ 15 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏదైతే అప్డేట్ ఇచ్చామో ఆ విధంగానే బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది 18, 19 ఈ తారీఖుల్లో ఏర్పడి 20వ తారీఖుకి మనకి శ్రీలంకకి దగ్గరలోకి లేదంటే తమిళనాడు దక్షిణ ప్రాంతం వరకు వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఉదాహరణకు మనకి శ్రీలంక ప్రాంతం ఇది, తమిళనాడు ప్రాంతం ఇది, అలాగే ముఖ్యంగా ఏపీ ప్రాంతం ఇది అనుకుంటే మనకి ముఖ్యంగా ఈ అల్పపీడనం అనేది బంగాళాఖాతం నుంచి ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు, అంటే ఇక్కడి వరకు తీరం దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయి అంటే మళ్ళీ బంగాళాఖాతంలో కలిసిపోయే అవకాశాలు ఉన్నట్లుగా ఎక్కువ వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి ఇది రేపటికి ఎల్లుండికి మార్పులు చెందొచ్చు. తీరాన్ని తాకి ముఖ్యంగా మనకి తమిళనాడు వైపుగా వెళ్తే మనకి ఏపీలోని రాయలసీమ దక్షిణ కోస్తాలో వర్షాలు ఉండే సూచనలు ఉంటాయి. కాబట్టి మనకి ఇంకొక 2-3 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. ఇది తీరాన్ని తాకి భూభాగాన్ని తాకుతుందా లేదంటే తీరాన్ని తాకకుండానే వెనక్కి వెళ్ళిపోతుందా అనేది ఇంకొక 2-3 రోజులు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం వెదర్ మోడల్ సూచనల ప్రకారం ఈ అల్పపీడనం అయితే తీరాన్ని తాకకుండా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఏపీ తెలంగాణకి అల్పపీడనం ప్రభావంతో తక్కువ వర్షాలు సూచిస్తున్నాయి ప్రస్తుతం వెదర్ మోడల్స్. కానీ ఇక్కడ మనకి అల్పపీడనం వెనక్కి వెళ్ళిపోయినప్పటికీ అకాల వర్షాల రూపంలో మనకి ముఖ్యంగా 24వ తారీఖున 25 అంటే 24, 23 నుంచి 27 మధ్యలో ఒక 2-3 రోజులు మనకి సాయంత్రం రాత్రి సమయాల్లో ఏపీ తెలంగాణలో అకాల వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్లుగా చాలా వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి అల్పపీడనం వెనక్కి వెళ్ళిపోయినా కానీ అకాల వర్షాలు వచ్చే అకాల వర్షాలన్నీ అల్పపీడనాన్ని వెనక్కి నెట్టేసినా కానీ మనకి పూర్తిగా మాత్రం వర్షాలు ఉండటానికి సూచనలు కొన్ని వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి అకాల వర్షాలు ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఏ ఏ జిల్లాల్లో ఉంటాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల ప్రకారం హైదరాబాద్ నగరం కానీ, తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఖమ్మం కానీ, అలాగే ఇటు చాలా జిల్లాల్లో మనకి అక్కడక్కడ 24వ తారీఖు, 25వ తారీఖు ఈ ప్రాంతంలో మనకి వర్షాలు ఉండటానికి ఒక 2-3 రోజుల అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఏపీలోని ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా జిల్లాల్లో చెదురుమదురుగా అక్కడక్కడ సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు 23 నుంచి 27 మధ్యలో ఒక 2-3 రోజులు వర్షాలు ఉంటాయి. ఈ వర్షాలు అనేవి అన్ని ప్రాంతాల్లో ఉండవు. మీ ఇంటి ఎదురుగా భారీ వర్షం ఉంటే మీ ఇంట్లో చుక్క చినుకు ఉండదు. కాబట్టి ఇలాంటి వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇది అంచనా వేయటం కూడా చాలా కష్టమైన పరిస్థితి. అప్పటికప్పుడే మేఘాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి అది చాలా పూర్తిగా అధ్యయనం చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే అల్పపీడనం ముప్పు ఉందా లేదా అనేది మరొక 2-3 రోజులు మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. బంగాళాఖాతంలో అయితే స్పష్టంగా ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది తమిళనాడు దగ్గరికి వచ్చిన తర్వాత మనకి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉన్నట్లుగా ఎక్కువ వెదర్ మోడల్ సూచిస్తున్నాయి. 23 నుంచి 27 మధ్యలో ఒక 2 రోజులు మనకి అకాల వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్లుగా కొన్ని వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి మరొక 2-3 రోజుల్లో ఇంకొక వీడియోలో క్లియర్ కట్గా తేదీలతో ప్రకారం మీకు అల్పపీడనం వచ్చే అవకాశం ఉందా, అకాల వర్షాలు ఏ జిల్లాలో ఉండే అవకాశం ఉంది అనేది అప్డేట్ ఇస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.